పేరు జోసెఫ్ అండి.
అన్నగారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ రకంగా?
బాగుందండి, మాకు బాగుంది,
అన్న మాట ప్రకారం ప్రజలకు అండగా నిలబడతా ఉన్నారు. కేవలం రెండు నెలల్లోనే మనకి ఇంత పరిపాలన అందించారు. చంద్రబాబు గారి పరిపాలన మీకు ఎలా నచ్చింది?
బాగా నచ్చింది, బాగా జరుగుతున్నాయి. పెన్షన్ నాలుగు వేలు అన్నారు, నాలుగు వేలు కాడికి ఇచ్చేశారు. ఇసుక రేట్లు తగ్గిస్తున్నారు, తగ్గించారు. రాను అన్నీ అనుకునేవన్నీ నిజంగా సాధిస్తానన్నారు. ఆ నమ్మకం మాకుంది.
ఇప్పుడు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచే నాలుగు మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేశారు. అయితే చంద్ర జ జగన్మోహన్ రెడ్డి పెన్షన్ ఇచ్చాడు, దశల వారికి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి ఇచ్చాడు. కానీ కానీ చంద్రబాబు గారు అలా చేయకుండా అన్న మాట ప్రకారం ఒకేసారి నాలుగు వేలు ఇచ్చారు. దీన్ని ఎలా చూడవచ్చు?
అది ప్రజలు నమ్మారు. ఇప్పుడు ప్రజలు కావాలనుకునేది అదే. రెండు రెండు వందల యాభై రూపాయల కాడికి ట్రిపుల్ ట్రిపుల్గా మూడు వేలు ఇచ్చారు సంవత్సరానికి సంవత్సరానికి. ఈయన అనుకునేదానికి మూడు వేలు అన్నారు, నాలుగు వేలు పెన్షన్ చేశారు, నాలుగు వేలు కరెక్ట్గా ఇచ్చేశారు, ఒకేసారి ఇచ్చేశారు. రెండు అంతకుముందు మూడు నెలలు కూడా ఆయన ఎప్పుడైతే ఈ పదవి పెట్టారో మూడు నెలలు కూడా వేసి ఏడు వేలు చొప్పున ఇచ్చారు.
ఒకేసారి ఏడు వేల రూపాయలు
ఒకేసారి ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అది thanks. ఇంకా
ఫైనల్. అన్న అన్న క్యాంటీన్ అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయరు కదండి. పేదవాడి ఆకలి తీర్చే విధంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. గత ప్రభుత్వంలో పేదవాడి కాడు నోటి కాడు కూడు లాగేసిన అన్న క్యాంటీన్లన్నీ తీసేశారు. మళ్ళీ పేదల పక్షాన్ని ఆలోచించి మళ్ళీ అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. దీన్ని మనం ఎలా చూడవచ్చు?
అసలు కొన్ని వందల మంది భోజనం గురించి పదకొండు గంటల క్యూలో కాస్తున్నారు అక్కడ. అంతకు ముందు లేదు ఐదు రూపాయలు మహానుభావుడు ఐదు రూపాయలు మళ్ళీ క్యాంటీన్ anna canteen ఓపెన్ చేశారని శుభ్రంగా కడుపు నిండా తిని వెళ్తున్నారు. శుభ్రమైన భోజనం పెడుతున్నారు. శుభ్రమైన భోజనం మేము కూడా భోజనం చేసాం. దండం పెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారికి. అది చాలు సంతోషం. ప్రజలు బాగా నమ్మారు.
నిర్ణయం.